ఇల్లందు సింగరేణి ఏరియాలో బుధవారం జరిగే ఎన్నికల ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్నికల పోలింగ్ సామాగ్రిని కూడా అధికారులు తరలించారు. ఇల్లందులో ఆరు వందల పదకొండు మంది ఓటర్లు ఉండగా మూడు పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఇల్లందు జేకే ఉపరితల గని ఆవరణంలో రెండు వందల పద్దెనిమిది మంది, కోయగూడెం ఉపరితల గని కార్యాలయం వద్ద నూట ఇరవై రెండు మంది, జీఎం కార్యాలయం సమీపంలోని పోలింగ్ కేంద్రంలో రెండు వందల డెబ్బై నాలుగు మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నట్లు అధికారులు పేర్కొన్నారు.
Uh, A E P A T B cell Y L D, all employees, eh? Yellandu, all employees of G M office, S N P C area, hospital, area stores, workshop, C S P, M V T C, civil, Yellandu G H, and agent office twenty-one group. And the total number of, uh, votes in this is two hundred seventy-four. All the three booths is voters in all the three booths is six hundred fourteen. And, uh, the polling time will start from seven A M in the morning and will go up to five P M. The counting will also be on the same day after, uh, means it will start at seven P M, that is nineteen hundred hours I S T. Uh, for this area, twenty-eight. twenty-eight has been requisitioned and it is placed with us. We have made arrangements, uh, for different, uh, the revenue officials have been requisitioned, and we have made, uh, one, one, one extra, uh, team also in case, in case of anybody or any uh, person missing or, uh, some something to replace that personnel also. So a reserve staff.
Reserved staff.
So enough arrangements has been made. We have requested the police bandobast also at all polling booths.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇష్యూ చేసినటువంటి ఐడి కార్డు ఏదైతే ఉందో అది కంపల్సరీగా తీసుకొని రావాలి. అది తీసుకోవాల్సిన వాళ్ళకి మాత్రమే లోపలికి అలో చేస్తారు. అది పర్మనెంట్ ఐడి కార్డు కానీ లేకుంటే టెంపరీ ఇష్యూ చేసిన ఐడి కార్డు కానీ, లేదా ఓటర్ కార్డు కానీ లేకుంటే ఆధార్ ఆధార్ కార్డు కానీ అలాంటివి మాత్రం అలో చేయరు. ఓన్లీ సింగరేణి వాళ్ళు ఇచ్చినటువంటి ఐడి కార్డు ఏదైతే ఉందో దాన్ని మాత్రమే అలో చేస్తాము. అది తప్ప వేరే ఏది కూడా వాళ్ళు క్యారీ చేయడానికి లేదు. అలాగే ఇంకోటి ఏంటంటే టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అవతలనే వాళ్ళు వెహికల్స్ కానీ అవన్నీ కూడా ఏమైనా వెహికల్స్ ఉంటే అక్కడ బయట పార్క్ చేసుకోవాలి. ఆ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఎవరు కూడా అక్కడ స్టే చేయడానికి లేదు. అందరూ కూడా ఓటు వచ్చిన వాళ్ళు వస్తే అక్కడ ఓటింగ్ దగ్గర లైన్లో ఉండాలి, లేదా ఓటేసిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోవాలి. అంతేగాని ఆ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఎక్కడ కూడా వాళ్ళు ఉండడానికి ఉండదు. మా పోలీస్ తరఫున అక్కడ మా ఇల్లందులో రెండు బూతులు ఉన్నాయి. ఒకటి కోయగూడెంలో అక్కడ ఉన్నది. మా పోలీస్ తరఫున కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి పోలీస్ దగ్గర కూడా ఒక ఎస్ఐని, తర్వాత ఒక నలుగురు కానిస్టేబుల్, తర్వాత ఒక ఇద్దరు ఉమెన్ కానిస్టేబుల్స్ కూడా అరేంజ్ చేస్తున్నాం.
Okay okay
ఎంటర్ అయిన వాళ్ళకి మాత్రం ఓటింగ్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఫైవ్ ఓ క్లాక్కి గేట్లు క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసిన తర్వాత ఎవరైనా వచ్చినట్టయితే ఒక్క నిమిషం కూడా లేట్ అయినప్పటికీ కూడా వాళ్ళని.